ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజముగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రతి నిత్యము ప్రతి క్షణము మనల్ని కంటికి రెప్పవలె కాచి కాపాడుతూ తన కృపతో మనల్ని అందరినీ భద్రపరుస్తూ నడిపిస్తూ ఉన్నారు. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా నీవు వినడానికి సిద్ధంగా ఉన్నట్లయితే వాక్యాన్ని ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనము. ఎవడునూ తన కొరకే కాదు, ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నేస్తమా, నిజముగా ఈరోజు ఈ క్షణము అంతేకాదు, ఎప్పుడైనా కానీ సరే మనం ఆలోచిస్తూ ఉన్నంటే ఈ సమాజం గురించి నీ కోసం నువ్వు ప్రయాసపడటమే కాదు, కానీ నీకే మేలు జరగాలని స్వబుద్ధి కలిగి ఉండక నీ తోటి వారి మేలు కొరకు చూడు. వారి యొక్క ఆశ, వారి యొక్క కోరిక అంతేకాదు, వారి కోసం చూడు. ఎప్పుడైనా ఆలోచించావా, అసలు ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి కోసం వాళ్ళే ఆలోచిస్తున్నారు ఏంటి అని అనిపించిందా? అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఒక్కసారి మనం మన గురించి ఆలోచిస్తూ ఉంటుంటే ఒక్కసారి నీ హృదయాన్ని, నీ యొక్క అంతరాత్మని, నీ యొక్క ఆత్మని నిన్ను నీవు పరిశీలన చేసుకో. నేను నా గురించి నేను ఆలోచిస్తున్నామేమో, నేను నాకులాగే నా మనసు కూడా ఎలా ఉంటుందో ఎదుటివారి మనసు కూడా అలాగే ఉంటుంది కదా అని ఎప్పుడన్నా ఆలోచించావా? మనం చేసే ప్రతి పని, మనం బాధపడుతున్నప్పుడు వాళ్ళు కూడా బాధపడతారేమో, మనం ఏడుస్తున్నప్పుడు ఈ సిచ్యువేషన్లో వాళ్ళు కూడా ఇట్లా ఏడుస్తారేమో అని చెప్పేసి ఆలోచన కలిగి ఉన్నట్లయితే ప్రతిదీ కూడా ఎదుటివారి కోసం చేయాలని అనిపిస్తుంది. కానీ ఎందుకులే మనకెందుకులే అని అనిపిస్తే ఏది చేయలేము. కాబట్టి నేస్తమా, ఒక్కసారి ఆలోచించు. నిన్ను ఎవరైనా సహాయం అడిగితే కనుక నీకు చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నించు. అందుకే కదా ప్రభు నీకు సహాయం చేస్తున్నారు. కాబట్టి నీ దగ్గర ఉన్నప్పుడు సహాయం చేయి, లేకపోతే కనుక వారి కోసం ప్రార్థన చేయి. అంతేకాని వారిని విసిగించుకొని లేకపోతే వారి మాట వినకుండా నీవు త్రోసివేయొద్దు. వారి బాధను నీవు ఆలోచించు. ఒక్కసారి వారి బాధను విను, వారి కొరకు ప్రార్థించు. మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.